Hi, welcome to my channel Varam multi gaddam. నేను మీ చిత్రాన్ని. ఈరోజు మన వరం మల్టీ గడ్డం కిచెన్లో ఫ్రెంచ్ ఫ్రై చేస్తున్నాను. ఎలా చేస్తాను, దానికోసం ఏమేమి వాడాను ఒకసారి చూసేద్దామా. మరి ముందుగా ఇక్కడ నేను ఆలూని పొట్టు తీసుకుని ఫ్రెంచ్ ఫ్రైస్ షేప్ వచ్చేలాగా అన్ని పీసెస్ని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి వాటర్ వాటర్ వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం ఇప్పుడు కట్ చేసుకున్న వాటిని అందులో వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఫ్రెంచ్ పీసెస్ అంతా ఇందులో వేసుకుని ఒక త్రీ మినిట్స్ కుక్ చేసుకుంటే చాలు. ఒక్క పొంగు వచ్చేదాకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలి, అంతేనండి. త్రీ టు ఫోర్ మినిట్స్ సరిపోతుంది మనకి. ఇక్కడ పైకి పొంగు వస్తున్నప్పుడు మనము స్టవ్ కట్టేసుకొని ఫ్రెంచ్ పీసెస్ మొత్తం తీసేసుకోవాలి పక్కకి. ఆలు పీసెస్ని మొత్తం పక్కకు తీసేసుకోవాలి, సపరేట్గా తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెంచ్ ఫ్రై చేసుకోవడం చాలానే ఈజీ అండి. ఇప్పుడు మనం టూ స్పూన్ కార్న్ఫ్లవర్ తీసుకుని అందులో టేస్ట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలకి ఇప్పుడు మనము రెండు స్పూన్ల కార్న్ఫ్లవర్లో కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకున్నాం కదా మంచిగా.
మనం బాయిల్ కొద్ది
ఆ మిశ్రమాన్ని ఈ ముక్కలకి మొత్తం కలిసేటట్టు మనం కోట్ చేసుకోవాలి. కోట్ అయ్యేలాగా చూసుకోవాలి. ఒక స్పూన్ తీసుకుని బాగా ఈ మిశ్రమం, ఈ పౌడర్ ఏదైతే ఉందో కార్న్ఫ్లవర్ పౌడర్ అండ్ సాల్ట్, ఈ ముక్కలకి మొత్తం కలిసేటట్టు మనం కోట్ చేసుకోవాలి. బాగా ఒక స్పూన్ తీసుకుని మంచిగా వీటన్నిటికీ అప్లై అయ్యేలాగా కలుపుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చాలా బాగుంటుందండి ఫ్రెంచ్ ఫ్రై టేస్ట్. అలానే రోజు తినకండి, దీంట్లో క్యాలరీస్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుందాం డీప్ ఫ్రైకి. నేను ఇక్కడ నాన్ స్టిక్ పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ఆయిల్ వేసుకుందాం. ఇందులో ఆయిల్ వేసుకున్నాక మనము ఇప్పుడు ముందుగా మనం కోట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కల్ని ఇందులో వేసుకుని వేయించుకోవాలి. ముందుగా ఆయిల్ హీట్ అయిందా లేదో చెక్ చేసుకుందాం ఒకసారి.
ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు మనం ఇందులోకి మనం కోట్ చేసుకున్న కార్న్ఫ్లవర్ పౌడర్తో కోట్ చేసుకున్నాం కదా, ఆ ఆలు ముక్కల్ని వేసి డీప్ ఫ్రై చేసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, కాకపోతే క్యాలరీస్ కూడా ఎక్కువ ఉంటుంది. చూసుకుని మీరు డైట్ చేసే వాళ్ళైతే అసలు తినకండి. మాకు డైట్ ఏం అవసరం లేదనుకున్న వాళ్ళు తినొచ్చు. ఎప్పుడో ఒక రోజు కదండి, రోజు తినం కదా, తినొచ్చు. ఇప్పుడు మనం వేసుకున్న ముక్కల్ని టర్న్ చేసుకుందాం. ఒకవేళ మీకు కనుక నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. డైలీ కూడా తినకూడదండి. ఇప్పుడు మనకు డీప్ ఫ్రై అయిపోయింది, సపరేట్గా తీసేసుకుందాం. ఇప్పుడు మనము సపరేట్గా తీసేసుకున్న ఈ ఫ్రెంచ్ ఫ్రైని సర్వింగ్ ప్లేట్లకి సర్వ్ చేసుకున్నాము. టమాటా సాస్తో తింటే సూపర్గా ఉంటుంది. చూడ్డానికి బాగుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. Thank you for watching.